మీ lungs ను ఇలా clean చేసుకోవచ్చు. కాలుష్యం పెరిగింది. దీంతో ఇప్పుడు స్మోకర్లే కానవసరం లేదు. ఇతరులకు lungs సంబంధిత వ్యాధులు వచ్చేస్తున్నాయి. స్మోకర్లకు విపరీతమైన దుమ్ము ధూళిలో పనిచేసే వారికి ఈ సమస్య అధికంగా ఉంది. దీంతో lungs ని ఎప్పటికప్పుడు clean చేసుకోవాల్సిన అవసరం వచ్చేసింది. కేవలం 3 రోజుల్లోనే మీ lungs ను clean చేసుకోవచ్చు. అదెలాగో చూద్దాం. lungs లో ఉన్న టాక్సిన్లను బయటకు పంపేందుకు వీలుగా డైరీ ప్రోడక్టుకు దూరంగా ఉండడం మంచిది. ఈ ప్రక్రియ ప్రారంభించే ముందు రోజు పడుకోబోయే ముందు హెర్బల్ టీ తాగాలి. దీంతో శుద్ధి చేసేందుకు lungs సిద్ధమవుతాయి. ఆ తరువాత రోజు నుంచి ఉదయం బ్రేక్ఫాస్ట్కు ముందు 300 ml నీటిలో 2 నిమ్మకాయలను కలుపుకొని తాగాలి. 300 ml ద్రాక్షారసం తీసుకోవాలి. నచ్చకపోతే పైనాపిల్ జ్యూస్ తీసుకోవచ్చు. దీని ద్వారా టాక్సిన్లు బయటకు వెళతాయి. 300 ml carrot juice breakfast లంచ్కి మధ్య తీసుకోవాలి. ఇది రక్తశుద్ధికి ఉపయోగపడుతుంది. 400 ml potassium అధికంగా ఉన్న జ్యూస్ను లంచ్ సమయంలో తీసుకోవాలి. cleaning కు ఇది టానిక్లా పనిచేస్తుంది. తిరిగి రాత్రి పడుకోబోయే ముందు 400 ml cranberry juice తీసుకోవాలి. ఇది ఊపిరితిత్తుల్లో ఉండే బ్యాక్టీరియాను తొలగిస్తుంది. ప్రతిరోజు సాధారణంగా వ్యాయామం చేయాలి. ప్రతిరోజు 20 నిమిషాల పాటు వేడి నీళ్లతో స్నానం చేయాలి. దీని ద్వారా శరీరంలోంచి వచ్చే చెమటతో టాక్సిన్ బయటకు వెళ్ళిపోతాయి. 5 నుంచి 10 చుక్కలు యూకాలిప్టస్ ఆయిల్తో ఆవిరి పట్టాలి. నీరు చల్లబడే వరకు ఆవిరి పట్టడాన్ని చేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఊపిరితిత్తులు శుభ్రపడతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.